విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మా అత్తగారు చెప్పిన తామరాకు నీటిబొట్టు సిద్ధాంతాన్ని నా రోజువారీ జీవితానికి అన్వయించుకునే ప్రయత్నం చేశానండి. పిల్లలు చదవలేదనుకోండి, దాని ఫలితాన్ని వాళ్లే అనుభవిస్తారు. అందుకని వాళ్ళ వెంటపడి హోంవర్క్ చేయండి, చదవండి అనటం మానేశాను. అంతకన్నా ఆనందం ఏముంటుంది వాళ్ళకి? ఏదో నాకు తోచిన అందుబాటులో ఉన్న కూరలతో వంట కానిచ్చేసేదాన్ని. నచ్చలేదనుకోండి, పచ్చళ్ళు, పొడులు, నెయ్యి అన్నీ అక్కడే ఉంటాయి కాబట్టి ఎంచక్కా భోజనం కానిచ్చేయచ్చు. ఇక మా ఆయన ఆయన కంప్యూటర్ ప్రపంచం నాకు తామరాకు మీద నీటి బొట్టుతో సమానం. ఏమంటారు? సరే, కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరిన్ని కబుర్లు.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఈరోజు మనతో పాటు ఫ్యాషన్ డిజైనర్ శిరీష గారు ఉన్నారు. మరి ఆమెను అడిగి తెలుసుకుందామా ఆమె ఏం నేర్పించబోతున్నారో ఈరోజు మనకి. నమస్తే శిరీష గారు, బాగున్నారండి?
నమస్తే మౌనిక. బాగున్నానమ్మా.
ఈరోజు మా సఖులకి ఏం నేర్పించబోతున్నారు?
అంతకుముందు మనం గాగ్రాలు చాలా చూసాం కదా, నార్మల్ ghagra, fish cut ghagra. ఈరోజు కల్లీ గాగ్రా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మనం చూసుకుందాం.
కలీ గాగ్రా. ఓకే, మరి కలీ గాగ్రా స్టిచ్ చేసుకోవాలంటే దానికి ఫస్ట్ మనం మెజర్మెంట్స్ తీసుకోవాలి కదా, మెజర్మెంట్స్ అవి ఎలా తీసుకోవాలి?
మెజర్మెంట్స్ తీసుకోవాలమ్మా, అది ఎట్లా అనేది ఇప్పుడు చూద్దాం.
ఓకేనండి.
ఓకేనా? కల్లీ గాగ్రాకి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు రెండు మూడు మెజర్మెంట్సే ఉంటాయి, అవి తీసుకుంటే సరిపోతుంది. ఓన్లీ గాగ్రాకి ఏ ఏజ్ వాళ్ళకైనా అవే మెజర్మెంట్స్, సైజెస్ డిఫరెన్స్ ఉంటాయి.
ఓకే, అంటే ఏ ఏజ్ వాళ్ళకైనా అవే మెజర్మెంట్స్, సైజెస్ డిఫరెన్స్ ఉంటుంది. ఓకే,
అది చిన్నపిల్లల నుంచి ఇప్పుడు ఏజ్ తారతమ్యం లేకుండా ఎంత పెద్దవాళ్ళైనా వేసుకుంటున్నారు. ఈ గాగ్రాస్ అనేది పార్టీస్లో చాలా బాగుంటాయి.
అవును,
ఈవినింగ్ రిసెప్షన్స్, పార్టీస్ అట్లాంటి వాటిలో ఈ గాగ్రాస్ అనేవి చాలా స్పెషల్గా ఉంటాయి. లంగా జాకెట్లు ఏంటంటే ఓల్డ్ ట్రెడిషన్ అనుకుంటున్నారు కాబట్టి ఈ గాగ్రాస్ అనేవి చాలా ఫ్యాషనబుల్గా ఉంటున్నాయి.
కొంచెం ఓల్డ్ స్టైల్ అయిపోయింది. అండ్ ఈ గాగ్రాస్కి ప్రతి కలీకి కూడా మనం మెటీరియల్ కలర్స్ మార్చుకుంటే బాగుంటాయి కదా.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కూడా పెట్టుకుంటే ఇంకా అట్రాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్.
జనరల్గా ఈ